పుష్టాం కరీషిణీమీశ్వరీం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యం ఆవీదా శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ఉడిపి తీర్థం. ఓం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యం మావీధా శోభామానం మహీయతే.
శివేంద్రియనాం ప్రతిష్టతి.
సర్వత్ర విజయానుకూల్యతా సిద్ధిరస్తు, పరిపూర్ణ శివానుగ్రహ ప్రాప్తిరస్తు. సత్యాస్తంతు యజమానస్య రామ. ధ్వజస్తంభము పడిపోయింది.
ఆ.
అది మొన్న రీసెంట్గా చూస్తూ ఉంటే అది పడిపోయింది. మళ్ళా మనకి చలపతి అని చెప్పి మైసూర్ ఆయన ఆయన మూడు సెలెక్ట్ చేసుకోండి రాఘవేంద్ర, మూడింట్లో వృత్తి ప్రశ్న చేసినాము.
పడిపోయిందా? ఊరి వచ్చేసిందా?
రాలేదు ఇంకా ప్రశ్న మాత్రం చూపించిన. ఆ రెండు చెట్లు ఒక చెట్టు మాత్రం నాకు సెలెక్ట్ అయ్యింది.
అది డ్రై కావాలి కదా స్వామి, కట్ చేస్తే.
పెట్టమన్నారు స్వామికి. బుధవారం రోజు కటింగ్కి అని చెప్పి వాళ్ళకి లెటర్ మన ఈవో గారి దగ్గర లెటర్ నెక్స్ట్ బుధవారం, అది గురువారం ఇక్కడికి వస్తుంది నాకు.
బుధవారం అంటే నెక్స్ట్ బుధవారమా? కటింగ్ వెంటనే తెచ్చేస్తారా?
అవునా, అది లారీలో వస్తుంది. వాళ్ళు అక్కడ విశేషంగా పూజ చేసి ఇస్తామన్నారు.
అరవై అడుగులు వస్తుంది పొడుగు.
ఇక్కడ మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత చెరువు కట్ట దగ్గర పెట్టేసి ఊర్లో ఎంటర్ అయ్యేటప్పుడు కొంచెం దానికి అలంకారం చేసి ఉత్సవపూరితంగా చేసుకున్నాము. ఆ రోజు తొమ్మిది గంటలకి మీరు అట్లా వచ్చి ఏడో తేదీ ఊరికే వచ్చి జస్ట్ టెంకాయ టెంకాయ కొట్టేస్తే అంటే అది సరిపోతుంది.
ఎన్నో స్వామి? ఆ, ఉంటాను స్వామి, ఉంటాను, ఖచ్చితంగా. మీరు కొట్టండి స్వామి, నేను ఉంటాను. నా పని కాదు, మీరు ఉంటే నేను నిలబడుకొని ఉంటాను.
ఉంటా అదేనా మీరు వస్తే అంటే మీరు ఉండరి అంటే మా పక్కన చూపించినామన్నమాట.
లేదా రేపు రేపు ఇస్తామని గుడి దగ్గర నుంచి అక్కడ ఇస్తారు.
అందరికీ మీ రేపు అనౌన్స్ చేసినాము. రేపటి రోజు ముప్పై ఒకటో తేదీ రేపు సప్తమి బాగుంది అని చెప్పి రేపు అందరినీ రమ్మని చెప్పి, ఎందుకంటే ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్గా మనం చేయడం అనేటటువంటిది ఒక రూపాయి మనం తీసుకోవడం, ఇంకా ఎవరి దగ్గర డబ్బు తీసుకోవాలి, బయట ఉండేవాళ్ళు మాత్రం కొందరు చేరుస్తాం స్వామి. రేపు అందరూ వచ్చి శివాలయంలోనే అన్నీ సమర్పించేస్తారు. అది శివుని దగ్గర పెట్టి వచ్చే గురువారం రోజు మనకి ఉత్సవం అనుకోండి. మీరు తప్పకుండా వచ్చి ఇక్కడ ప్రారంభం చేస్తే టెంకాయ స్వామి దిష్టి అంతే, టెంకాయ అంటే కూడా దిష్టి తీయాలంతే మనకి.
ఉంటాను స్వామి.
సో ఇలాగే పెడుతుంది. మీరు మాట మళ్ళా మళ్ళా అన్న మీరు చాలా లాంగ్
సువర్ణ స్వామి.
ఇక్కడే ఉన్నాడు,
వస్తుంది. మేము ఒక టూ టు త్రీ అవర్స్ పడుతుంది కదా మనకి అట్లీస్ట్ టెంపుల్ చేరే
చెప్తాను.
పోలీసులు చెప్తారు, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
అంతవరకు మనకి మన పోలీసులకి చెప్పేస్తారంటే అది అయిపోతుంది. మళ్ళీ టెంపుల్ రెనోవేషన్లో మనకి స్వాములు వచ్చి ఆ ప్రాకారోత్సవం చేసేదానికి వచ్చి కొన్ని ఇబ్బంది అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడే వాళ్ళు చెప్పినారు, ఆయన సుబ్రహ్మణ్య స్వామి గుడి మొత్తం కారతా ఉంది, మొత్తం అంతా పోయింది అన్నారు.
ఇప్పుడే చెప్పేస్తాను.
సో that just renovation చెప్పారు,
అది చేసి కొంచెం వెనక్కి జరిపేసి మనం ప్రాకారం చేయడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇబ్బంది లేకుండా ఉంటుంది.
రెండోది ఏమంటే ఇది మొత్తము
ఇప్పుడు అన్నవాళ్ళది రావణాసురుని ఉత్సవం రావాలంటే అన్నవాళ్ళే చేపించేది, అది ఎత్తుకొని రావాలంటే అడ్డం తిరిగి ఎత్తుకొని వస్తూ ఉంటాం. ఒకేసారి పది అడుగుల జాగా చాలా అప్పుడు కంజెస్టెడ్గా కట్టేసినారు అది ఆ తర్వాత. ఈసారి కొంచెం మనం స్థపతిని అడిగినాము, స్థపతి గారి యొక్క ఆజ్ఞ మేరకే మన స్వామీజీని కూడా అడిగితే శివుని వెనకాల పెట్టుకోవచ్చు అన్నారు ప్రాకారము.
వెనక్కి జరిపి
సో కాబట్టి అది అది కూడా ఒక రెనోవేషన్ చేద్దాము. మిగిలిన దానికంతా వచ్చేసినాను డోనర్స్ ఏం మనకేం కొంచెం డోనర్స్ మనకి కావాలా, ఏది మన ఫ్లోరింగ్.
ఆ స్థపతి అంతా ఒప్పుకున్నారు సార్. స్థపతి ఇంజనీర్ అంతా ఒప్పుకున్నారు.